కృష్ణానది వరద మూడవ రోజు తగ్గుముఖం పట్టినది. తొమ్మిది లక్షలు చూడండి. ఇంకా గ్రామాలు మూడు రోజులు బట్టి కూడా ఎవరు ఇళ్ళలో వెళ్ళటానికి ధైర్యం చాలట్లా చూడండి. ఎంఈఆర్ నగర్, గణపతి నగర్, శ్రీనగర్, ఉరిలో నగర్, ఎన్టీఆర్ నగర్, ఇంకా చిన్న చిన్న నగర్లు చాలా ఉన్నాయి. అయినా సరే అన్ని నీళ్ళలోనే ఉండిపోయినాయి చూడండి. కట్ట కరకట్టగా ఆనుకొని వెళ్తున్నాయి. కరకట్ట ఇది. కరకట్ట క్రింద ఎవరు కూడా ఇల్లు కొనరాదు. కొంటే మీ ఇళ్ళు ఈ ఈ స్థితిలో ఉంటాయి. చూడండి, కరకట్ట వరకు ఎక్కువగా వచ్చినాయి. మూడు రోజులు బట్టి కూడా ఎవరు ఇళ్ళకి వెళ్ళలేకపోతున్నారు. చూడండి, నా నగర మహా మా పెదపులిపాక ఈ ఈ శివారు నగర్లన్నీ కూడా మహానగరాలైనవి.
ఎంత భయమేరా నీకు పిరుకులంజావాడు.
కనుక పంటలు దెబ్బతిన్నాయి. రెండు రోజులు వానకే ఈ స్థితి. అదే నలభై రోజులు వర్షం కురిసే రోజులు వస్తాయి, ఆ సంవత్సరాలు వస్తాయి. అప్పుడు మహాదేవుడైన యేసుప్రభు వారు ఈ లోకానికి రెండోసారిగా వస్తారు. వచ్చే ముందు భూమి మీద నీతిమంతులు మాత్రమే ఉంటారు. ఆ నీతిని యేసుప్రభు యొక్క మహానీతిని, ఆయన సమాధానాన్ని, ఆయన శాంతిని, ఆయన యొక్క శాంతి మనం శీఘ్రంగా కోరుకోవాలి. లక్షల లక్షల కోట్లు కోట్లు ఇల్లు కట్టుకున్నారు, కానీ ఇల్లు ఖాళీ చేయాల్సిన అవసరం వచ్చినది. యనమల కుదురు, పెద్ద పులిపాక, ఇది బోర్డర్. నది ప్రక్కన ఇళ్ళు, కొండ ప్రక్కన ఇళ్ళు, ఇసుకలో నీళ్ళు, కొన్ని కొన్ని స్థలాలు అక్కడ మనం నివాసం ఉండకూడదు. ఎందుకంటే మన నివాసం అనేది ఏంటంటే మెయిన్గా ఉన్న నివాసమే కావాలి. ఆ మెయిన్ అయిన నివాసము మహాదేవుడైన యేసుప్రభువారు పరలోక రాజ్యము.
ఏనాటికైనా విజయవాడ డేంజర్ జోన్లోనే ఉంటుంది. ఇంకా అనేక చాలా చాలా పట్టణాలు కూడా డేంజర్ జోన్లోనే ఉంటాయి. కనుక ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా సరే బెజవాడకు కానీ ఇంకా ప్రపంచంలో అన్నిటికి కూడా చాలా చాలా డేంజర్ జోన్లుగా ఉంటాయి.